ట్విస్ట్ల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. దువ్వాడ వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న మాధురి ఆత్మహత్యాయత్నం చేసింది. పలాస మండలం లక్ష్మీపురం టోల్ గేట్ దగ్గర ఆగి ఉన్న కారుని మాధురి డ్రైవ్ చేస్తున్న కారుతో ఢీకొట్టింది. వాణి తనపై చేస్తున్న ఆరోపణలతో మనస్తాపం చెందానని, ఆత్మహత్య చేసుకోవాలనే ఆగి ఉన్న కారుని ఢీకొట్టినట్లుగా ఆమె తెలిపారు. తనకి చికిత్స అందించవద్దని వైద్యులకి విజ్ఞప్తి చేశారు.
పలాసని నేనే రాలేదు, హైవే మీదకి వచ్చి నేను సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను అంతే. అంతకు మించి నేను ఎక్కడికి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి హైవే మీద సూసైడ్ చేసుకుందాం అనుకుని నేను ఎవరు యాక్సిడెంట్ చేయలేదు, నాకు నేనే సూసైడ్ చేసుకున్నాను. గత 3 రోజులుగా నా మీద దువ్వాడ వాళ్ళు చేస్తున్న హెరాస్మెంట్కి, నా పిల్లల మీద చేసిన ఎలిగేషన్స్కి తట్టుకోలేక నేను సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను. నేను ఇంటి నుంచి బయటకు కూడా రాలేకపోతున్నాను నేను చేస్తున్న ఎలిగేషన్స్ వల్ల. నాకు ఇప్పుడు ఏదైనా, నేను ఇప్పుడు చనిపోయినా దానికి కానీ దువ్వాడ వాణి అవుతుంది. నేను ఇప్పుడు చచ్చిపోతే చట్టపరమైన చర్యలు మీ దువ్వాడ వాణి మీద తీసుకోవాలని నేను మీడియా అందరికీ కోరుకుంటున్నాను. దయచేసి రిక్వెస్ట్, నేను నా సైడ్ నుంచి నాకు నేను ఏ ట్రీట్మెంట్ తీసుకోను, నాకు ఏమొద్దు, నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోవాలనుకుంటున్నాను.
పలాస మండలం లక్ష్మీపురం టోల్ గేట్ దగ్గర ఆగి ఉన్న కారుని మాధురి కారు ఢీకొట్టింది. దీంతో రెండు కార్లు బోల్తాపడ్డాయి. మాధురికి తీవ్ర గాయాలు కావడంతో పలాస ఆసుపత్రికి తరలించారు. మొదట ఇది ప్రమాదమని అందరూ భావించారు. అయితే తాను కావాలనే కారుని ఢీకొన్నానని మాధురి చెప్పారు. ఆత్మహత్య చేసుకోవాలనే కారుని ఢీకొట్టినట్లుగా ఆవిడ వెల్లడించారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గిరీశ్వర్ అందిస్తారు. గిరీశ్వర్,
మనకి పలాస సీఏ గారు మనతో మాట్లాడనుకున్నారు. అయితే సార్, అలాగే యాక్సిడెంట్ ఎలా జరిగింది, అసలు ఏంటి సార్?
ఇది ఈ యాక్సిడెంట్ సుమారు 3:30 సమయంలో జరిగిందండి. ఇది టెక్కలి నుంచి టువర్డ్స్ ఇచ్చాపురం వెళ్ళే రూట్లో హైవే మీద జరగడం జరిగిందండి. టోల్గేట్ దాటిన తర్వాత ఇలా జరిగింది. ఈమె మాధురి అని మేడము ఈ టెక్కలి ఈమె అక్కడి నుంచి బయలుదేరి వెళ్తుండగా ఎదురున్న వెహికల్ని గుద్దింది. గుద్దడం వల్ల యాక్సిడెంట్ జరిగిందండి. యాక్సిడెంట్ జరిగిన తర్వాత మాకు ఇన్ఫార్మ్ వచ్చింది, రావడం జరిగింది. డాక్టర్ గారిని అడిగాను, ఎటువంటి ఇంజురీస్ ఏం ప్రాబ్లం లేదంటే ఆమె ప్రాణాపాయ స్థితి ఏం కాదు, బాగానే ఉంది. చిన్న ఎడమవైపు కొంచెం వాపుగా, చిన్న వాపుగా ఉంది, దానివల్ల ప్రాణాపాయం లేదని చెప్పుకోవడం జరిగింది.
అదే ఆవిడకి చిన్న హెడ్ ఇంజరీ అయింది నాకు, డాక్టర్ గారు ఏమో వైజాగ్ మనకి రిఫర్ చేస్తారని కూడా ఆవిడ.
అదే నేను అడిగిన డాక్టర్ గారిని అడిగామండి, ఆమె మెరుగైన వైద్యం కోసం వెళ్తున్నానంటే ఆమె నేను కేజీహెచ్కి రిఫర్ చేస్తున్నానని చెప్పారండి.
సార్, ఇప్పుడు ఆవిడ ఢీకొన్న వాహనంలో ఇద్దరున్నారు, ఎవరో అడ్వకేట్ ఎవరో ఉన్నారో, వాళ్ళకి గాయపడ్డారు, వారి పరిస్థితి ఎలా ఉందండి?
వాళ్ళు కూడా చిన్న చిన్న ఇంజురీ విన్నామండి, ఆ ఇంజురీస్ ఉన్నాయని వాళ్ళు కూడా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడ కూడా మా స్టాఫ్ని పంపించడం జరిగింది. వాళ్ళ యొక్క స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఈ స్టేట్మెంట్ రికార్డ్ చేసేటప్పుడు ఈ ప్రమాదం గల వీరి యొక్క కుటుంబ సభ్యులకి ఎవరికైనా సరే ఇన్ఫార్మ్ చేశారా సార్?
సార్, వాళ్ళ తాలూకు బంధువులు ఉన్నారండి ఇక్కడ, వాళ్ళు ఎవరు ఉన్నారు, వాళ్ళ తాలూకు వాళ్ళు ఉన్నారు, దగ్గరుండి చూసుకుంటున్నారు. అలాగనే అక్కడ కూడా యాక్సిడెంట్ ప్లేస్ కూడా వచ్చారు. ఆమె యొక్క మొబైల్ కూడా కలెక్ట్ చేసుకోవడం జరిగింది వాళ్ళు.
సార్, అదే ఆవిడ ఉద్దేశపూర్వకంగానే నేను ఢీకొన్నాను అని మీడియా కూడా చెప్పడం జరిగింది. నేను ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాను, నాకు పోలీసులు అయితే కూడా భరోసా ఇచ్చారు, ఆవిడ పైన వాణి మేడం పైన అయితే మేము కేసు కడతామని అన్నారు. మీరు అటువంటివేనా అన్నారు?
మేమేం భరోసా ఏం లేదండి. యాక్సిడెంట్ ఎలా జరిగింది చెప్పమని చెప్పామండి. ఆమె చెప్తానన్నది, అంటే ట్రీట్మెంట్కి సహకరించట్లేదు, మీరు ఏం చెప్పాలనుకుంటే స్టేట్మెంట్ చెప్పండి, దాన్ని బట్టి మేము ఫర్దర్ మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాము అని చెప్పడం జరిగింది. ఆవిడ ట్రీట్మెంట్కి సహకరించి మేము స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నాం.
అది పరిస్థితి. మనకి సిఐ ఈశ్వరరావు గారు చెప్పింది ఏంటంటే, మేమైతే ఉద్దేశపూర్వకంగా ఆవిడ చెప్తున్నప్పటికీ అయితే అది సహకరించట్లేదు కాబట్టి ఆవిడ పైన అయితే చర్యలు తీసుకుంటామన్నాం తప్ప అటువంటి హామీలు అయితే మేము ఏటీ ఇవ్వలేదు అని కూడా మనతో చెప్పడం జరిగింది.